చదవము, వాడు చెప్పారు మనకేమో పోయి అనేది లెక్కలోకి వెళ్ళిపోతుంది.
పార్టీ ఇవ్వడమే అఫీషియల్ నోట్ కదా!
వాళ్ళు ఏమన్నారు, అందులో చదివితే నేను కామన్ సింబల్ అని ఉంది.
హ్మ్. హ్మ్.
కామన్ సింబల్ అన్నప్పుడు ఎవరికైనా కదా అని మనం అప్పుడు డిబేట్ కూడా చేసాం.
హ్మ్. హ్మ్.
చేస్తే లేదు మాకు ఎక్స్క్లూజివ్ ఇచ్చారన్నారు.
హ్మ్.
మరి కామన్ అన్నప్పుడు మళ్ళీ వీళ్ళు కోర్టు కిందకి వెళ్ళారు.
హ్మ్.
కోర్టుకి వెళ్ళినప్పుడు కోర్టు ఏమంది, వీళ్ళకి ఆ కామన్ సింబల్ ఇవ్వండి అంది.
హ్మ్.
అక్కడ చిన్న లాజిక్లో ఫెయిల్ అయ్యారు వీళ్ళు.
హ్మ్.
కామన్ సింబల్ వీళ్ళకి ఇవ్వండి అన్నప్పుడు తీర్పు ఇచ్చేసింది కదా, దానికి అనుగుణంగా ఎన్నికల సంఘం కూడా ఇచ్చేసింది వీళ్ళకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళందరికీ కామన్ సింబల్ ఇవ్వమంది కానీ ఇంకెవరికి ఇవ్వద్దనలా.
హ్మ్. ఇవ్వద్దనలేదు. యెస్. యెస్. అవును.
అది వీళ్ళు సరిగ్గా అర్థం చేసుకుని ఉంటే కుదిరేది.
హ్మ్.
మరి తెలుగుదేశంకి ఆ కాగితం చూపించలేదేమో, చంద్రబాబు గారికి టీంకి గనక చూపించి ఉంటే వాళ్ళు ముందుగానే పసిగట్టి దానికి రెమెడీ చూపించేవాళ్ళు, మళ్ళీ కోర్టుకి వేసేసి ఉండేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇవాళ కోర్టుకి వేసారు వాళ్ళు, జనసేన వాళ్ళు, మళ్ళీ అసెంబ్లీ తీసేయమని.
హుహు. హ్మ్. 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 హుహు. హ్మ్.
అది ఇప్పుడు కుదరదు, ఒకసారి కేటాయించారు, మళ్ళీ లేకపోతే మొత్తం ఎలక్షన్ ప్రాసెస్ గందరగోళం అయిపోతుంది అనమాట.
ఇచ్చేసాక. అవును. హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఇప్పుడు కుదరదు, ముందు చేసి ఉండాల్సింది.
హ్మ్. అవును.
అంటే వీళ్ళ లాయర్ లేదో లేదంతా అయిపోయింది మనకి, ఇంకా ఎవరికి ఇవ్వరు అని చెప్పినట్టున్నారు.
హ్మ్.
తర్వాత పత్రికల్లో ఏం రాసుకొచ్చారు, జనసేనకి అసెంబ్లీ ఇంకెవరికి ఇవ్వరన్నారు.
హ్మ్. హ్మ్.
అంటే వీళ్ళు ఎక్స్పెక్ట్ చేసింది ఏంటి, అట్లాగ అన్నప్పుడు ఇప్పుడు సాధారణంగా మనం ఏంటంటే ఎలక్షన్లో పోటీ చేస్తున్నాం, మనకి ఏ పార్టీ తరపున లేవు, మనం ఇండిపెండెంట్ అనుకున్నప్పుడు మూడు గుర్తులు చూస్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం చూస్ చేసుకుంటే ఆ మూడిట్లో ఏదో ఒకటి ఇస్తారు.
హ్మ్. ఇండిపెండెంట్. అవును. అవును. అవును.
ఇలాగ చూస్ చేసుకునేవాడు సాధారణంగా ఖచ్చితంగా రావాలని కోరుకునేది చూస్ చేసుకుంటాడు కదా మూడు కూడా.
హ్మ్. హ్మ్.
అక్కడ లేదు లేదు ఈ సింబల్ ఆల్రెడీ వాళ్ళకి ఇచ్చేశారు గాజు గ్లాసు, కాబట్టి మనకివ్వరు అనేటువంటి ఫీలింగ్ వాళ్ళకి రావడం కోసం పత్రికల ద్వారా ఒక గేమ్ నడిపారు.
హ్మ్. ఓకే.
చూస్తే నిన్న కూడా ఈనాడు జ్యోతిలో వచ్చినాయి, నిన్న కూడా జనసేన వాళ్ళు క్లెయిమ్ చేసినటువంటిది అదే.
హ్మ్. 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 హ్మ్.